ఏపీఐడిసి చైర్పర్సన్ బండి పుణ్యశీల రాజ్ కుమార్ మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఐదేళ్లలో నమ్మకమైనటువంటి పాలన అంటే ఎలా ఉంటుంది? మరి రాజన్న తనయుడిగా మరి పది ఇంకా పది రెట్ల అడుగులు ఎక్కువేసి మరి అందరి కోసం మరి ఒక ముఖ్యమంత్రి అనేటటువంటి వ్యక్తి ప్రజలందరికీ ఎంత చక్కగా పాలన అందించవచ్చు, అట్లాగే ప్రతి గుమ్మంలోకి ఎలా పాలన పంపించవచ్చు అనేటటువంటి దానికి ఒక దిక్సూచిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నమ్మక ద్రోహంతో కూడినటువంటి పాలన అనేది పద్నాలుగు టు పంతొమ్మిది కానీ, అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు రెండు సార్లు రెండు పర్యాయాలు చేసినప్పుడు కానీ నమ్మక ద్రోహ పాలన అంటే ఏంటనేది కూడా ప్రజలు చూడటం జరిగింది. సో ఈ రెండిటికి వేరియేషన్. ఎందుక ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముహూర్తాన పేదలకు పెత్తందారీ వ్యవస్థకి జరగబోతున్నటువంటి యుద్ధంలో మీ తరపున నిలబడుతున్నటువంటి అర్జునుడిగా నేనుంటాను అని చెప్పని ఆయన చెప్పడం అనేది నిజంగా చాలా కరెక్ట్గా ఆంధ్ర రాష్ట్రానికి యాప్ట్గా సరిపోయేటటువంటి వర్షన్ అన్నమాట. అయితే ఈ సందర్భంగా నాకైతే ఒక మాట బాగా గుర్తొస్తా ఉంది, రామరావణ యుద్ధం జరగబోతా ఉంది. ఎందుకంటే రాముడు ఒకవైపు అయితే మహాకూటమి అనే పేరుతో, అలాగే నమ్మక ద్రోహపు మేనిఫెస్టోతో, మరి ఉన్నవి లేనివి చెప్పుడు మాటలతో అనేటటువంటి పది తలకా తలకాయల చంద్రబాబు నాయుడు రావణాసురుడి అవతారం మనకి ఎదురుగుండా కనపడతా ఉంది ఎన్నికల సందర్భంగా. మరి ఆ పది తలకాయల్ని సంహరించడానికి మరి ఆ ఓటు అనేటటువంటి బాణ విల్లుతో, ఆ బాణంతో మరి ఖచ్చితంగా ఒక్కటే గన్ షాట్ పది తలల రావణ రావణాసురుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కుప్పగూలిపోవటం ఖాయం. మరలా రామరాజ్యం ఆంధ్ర రాష్ట్రంలో సుభిక్షంగా రెండవ రెండవ మారు సువర్ణ అధ్యాయం ప్రారంభం కావటం అనేది కూడా మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విశ్వసిస్తున్నటువంటి విషయం. డెబ్బై ఐదు సంవత్సరాలు ఒంటి మీద పెట్టుకుని నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునేటటువంటి ఒక వ్యక్తి మరి తన అనుభవంతో కూడినటువంటి మాటలు ఇవేనా అని చెప్పని నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజున నువ్వు చచ్చిపోతే, నిన్ను చంపేస్తే ఎవరు దిక్కు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అంత స్థాయికి దిగజారిపోయాడు. తన భార్య చూస్తేనేమో దళిత సోదరులని పట్టుకొని అసలు అది వర్ణింపలేనటువంటి, ఉచ్చరింపలేనటువంటి పదజాలాలు. అసలు వీళ్ళకి ఎవరంటే గౌరవం ఉంది అని చెప్పని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. మరి మరి ఇటు అగ్రవర్ణాల్లో మరి బ్రాహ్మణ సమాజం, అలాంటి బ్రాహ్మణ, ఆర్యవైశ్య ఇట్లాంటి వాటి అసలు ఈచ్ అండ్ ఎవ్రీ కులానికి కూడా గౌరవం ఇచ్చి, అది ఒక్క సీటే అయినా, రెండు సీట్లే అయినా, నాలుగు సీట్లే అయినా, పది సీట్లే అయినా దాదాపుగా నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా మరి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి మరి సీట్లను కేటాయించటంలో అఫ్కోర్స్ ఒకటి రెండు మిస్ అయినప్పటికీ కూడాను వారికి వేరొక విధంగా ప్రత్యామ్నాయాలు చూపిస్తూ మాట ఇస్తూ మరి ప్రతి ఒక్క కులాన్ని కూడా గౌరవిస్తూ మరి ఎన్నికల సమరానికి సంసిద్ధమయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అటుపక్క మీరు చూస్తే డబ్బు ఎవరికి ఉంది, నా కులస్తుడు అవునా కాదా, బాగా ఖర్చు పెడతాడా లేదా, అట్లాగే మరి ఈ కూటమికి వాళ్ళు సరిపోతారా లేదా, ఇదే తప్ప అసలు మీరు వాళ్ళ ప్రసంగాలు మొత్తం చూస్తే అటు పవన్ కళ్యాణ్ గారైనా ఇటు చంద్రబాబు నాయుడు అయినా ఇద్దరూ కూడా వైసీపీ వాళ్ళని తుంగలో తొక్కేస్తాం, వైసీపీని తరిమి కొడతాం, జగన్మోహన్ రెడ్డిని నిలబడినివ్వం, కూర్చోనివ్వం, ఇదే భాష తప్ప అసలు వీళ్ళేం చెయ్యగలరు? అసలు ఆ మేనిఫెస్టో చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టుగా ఈ రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా తను ఏమి చెయ్యగలడో ఇప్పటి వరకు నేను తొంభై తొమ్మిది శాతం నా రెండు వేల పంతొమ్మిదవ మేనిఫెస్టో ఇదమ్మా, నేను నైంటీ నైన్ పర్సెంట్ చేశాను అని ఈ చేత్తో పట్టుకుని, అమ్మా ఇది రెండు వేల ఇరవై నాలుగవ మేనిఫెస్టో తల్లి, మరి ఆంధ్ర రాష్ట్ర మరి ఆర్థిక స్తోమతను బట్టి మరి భవిష్యత్తులో మరి పెంచుకుంటూ పోవడానికి ప్రతి ఒక్క స్కీమ్ని కూడా ఏ రీతిగా డెవలప్ చేసి ప్రజల ముందుకి తీసుకురావచ్చో, ఎవరికి ఎట్లాంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేయొచ్చో, ఉన్నది ఉన్నట్టుగా అబద్ధం అనేటటువంటిది కానీ అపనమ్మకం అనేటటువంటిది కానీ దానిలో మిళితం అనేది కాకుండా పర్ఫెక్ట్గా రూపొందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతోమంది నిపుణులు, ఎంతోమంది విశ్లేషకులు అసలు అలివిసఖ్యంగాని మేనిఫెస్టోని క్రియేట్ చేయటానికి చంద్రబాబు నాయుడు గారి పనితనం ఇదేనా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగా దీన్ని బట్టి మరి మరి జనసేన నుంచి బయటకు వచ్చి ఒక విశ్లేషకుడిగా ప్రజల్లో ముందుకెళ్తున్న దిలీప్ సుంకర్ గారిని కూడా మనం మనం కొన్ని కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాం. చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఔన్నత్యం గురించి కావచ్చు, ఆయనకున్నటువంటి తెలివి, ప్రజాదరణ, ప్రజా ఆయనకున్నటువంటి ప్రజాదరణ, మరి ఆయన ఏ రీతిగా ప్రజలకు మంచి చేస్తున్నాడు అనేటటువంటిది విశ్లేషించడంలోనూ, అట్లాగే ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మరి క్లియర్ కట్గా విశ్లేషిస్తూ మరి చంద్రబాబు నాయుడు యొక్క ఆ యొక్క ఆ యొక్క చరిష్మా పడిపోతున్నటువంటి పనితనాన్ని కూడా మరి చాలా చక్కగా మరి కొన్ని కొన్ని సందర్భాల్లో వివరించడం జరుగుతూ ఉంది. అది ప్రజలకు ఉన్నటువంటి గొప్ప నాలెడ్జ్. చంద్రబాబు నాయుడు ఏమైనా తలకిందులుగా తపస్సు చేసినా, ఈ మహాకూటమికి ఇంకో రెండు కూటములు యాడ్ చేసుకున్నా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో one and only C M for ever ఆయన ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం. డబ్బుతో ఏదైనా చేసేస్తాం, ఏదైనా చెయ్యగలం అని ఆయన అనుకుంటున్నాడు. కానీ ఒక నాయకుడికి డబ్బుతో పాటు మరి ఈ సుజనా చౌదరి కంటే ఎక్కువ చరిష్మా ఉన్న చంద్రబాబు నాయుడు, ఈ సుజనా చౌదరి కంటే డబ్బులు ఎక్కువ ఉన్న చంద్రబాబు నాయుడు, ఈ సుజనా చౌదరి కంటే అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు, మరి డబ్బులు కూడా బాగా దండిగా మెండుగా ఉన్నటువంటి ఆయన మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు పడిపోయాడు? డబ్బు కన్నా దానికి మించినటువంటి కొన్ని విషయాలు ప్రజలు చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఎవరు మంచి, ఎవరు బాగా ప్రజల కోసం ముందుకు వెళ్ళగలరు, పేద ప్రజల బ్రతుకులు ఎవరి వల్ల బాగుపడబోతున్నాయి, పేదరిక నిర్మూలన గురించి ఎవరు స్టెప్స్ వేస్తూ ఉన్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఏం చేసినా కులాల మధ్య ఈ రోజుకి కూడా కులాల మధ్య చిచ్చు పెట్టడం పోలా. ఎంత ఎంత దౌర్భాగ్యం అండి. ఈ భూసేకరణకి సంబంధించినటువంటి పత్రాన్ని పబ్లిక్ షోలో కాల్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత వక్రీకరించి ప్రజల్లో విషం నూరిపోస్తా ఉన్నాడు. మరి ప్రజలందరూ ఎడ్యుకేటెడ్స్ అనుకుంటున్నారా, నాన్ ఎడ్యుకేటెడ్ అనుకుంటున్నాడా ఈయన? అంటే ఈయన చెప్పిన ప్రతి సొల్లు కబురు కూడా అందరూ రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నాడా ఈయన? ఈయన చెప్పే విషపు పూరితమైనటువంటి మాటలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. చాలా జాగృతమయ్యారు. అందరూ కూడా ఒక్కటే నిర్ణయించుకున్నారు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల కోసం మంచి చేసేటటువంటి నాయకుడు, సమర్థుడు, మాట మీద నిలబడేటటువంటి వ్యక్తి, ఏ సామాజిక వర్గానికైనా పెద్దపీట వేసి వాళ్ళని గౌరవిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తి, కుల మతాలకు అతీతంగా పనిచేసేటటువంటి వ్యక్తి, ప్రతి కులాన్ని మతాన్ని గౌరవించేటటువంటి వ్యక్తి, అన్ని విధాలుగా ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేసేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ప్రతి ఒక్క ప్రజానాడి, ప్రజల గుండెలు చప్పుళ్లుగా కొట్టుకుంటా ఉన్నాయి.
చెప్పండి, విజయవాడ మహిళా నాయకురాలు ముఖ్యంగా మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా గతంలో విజయవాడ నగరపాలక సంస్థ ఫ్లోర్ లీడర్గా పనిచేసిన అనుభవం, ఈరోజు రాష్ట్ర చైర్మన్ కూడా ఉన్నారు. రాబోయే రోజుల్లో పుణ్యశీలను ఇంకా మంచి హోదాలో చూసే అవకాశం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులుంటే ఇప్పుడు మరి మా ఆసిఫననే మీరు చూడొచ్చు. మరి తను అంత అంత నమ్ముకునుండి క్లిష్ట పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులు అడుగు వేస్తూ మరి తను ఆయన ఏది శాసిస్తే అందుకు శిరస్సు వంచి నడిచినటువంటి అతనికి ఒక టైం అనేది భగవంతుడు కూడా రాసి పెట్టాడు. రేపు అసెంబ్లీ గడప తొక్కబోతా ఉన్నాడు ఖచ్చితంగా. మరి మంచి మెజారిటీతో తను గెలవబోతా ఉన్నాడు. మరి మరి అలాంటి వ్యక్తుల్ని చూస్తేనే కదా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన వారికి ఎట్లాంటి ఇబ్బందికర పరిస్థితి ఉండదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదన్నా ఇబ్బందులు వచ్చినా దాన్ని ఖచ్చితంగా అధిగమించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమానురాగాలు ఉంటాయి, ఆ ఎఫెక్షన్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మాతో ఆనాడు జలీల్ ఖాన్ గారు వెళ్ళిపోయినప్పుడు మా మీద ఎన్నో ప్రలోభాలు వచ్చినప్పుడు ఒక్కటే చెప్పారు ఆయన, నన్ను నమ్మి అడుగు వేయండి, మీకు ముప్పై సంవత్సరాల భవిష్యత్తు చూపిస్తాను అని. ఆ మాట మీద నాకు నమ్మకం ఉంది. నేను ఉన్నంత వరకు, నా ఊపిరున్నంత వరకు జగనన్నతోనే నా ప్రయాణం.